అంటే నాకు ఇంకో చోట ఎక్కడో చదివానండి, విత్ ఆల్ డ్యూ రిగార్డ్స్, ఇప్పుడు ఈ సినిమా కథకి మీ పర్సనల్ లైఫ్కి ఏదో సంబంధం ఉంది, మీ గత మీ జీవితంలో జరిగిన సంఘటనలు కొన్ని ఈ సినిమాలో ఉన్నాయి అని చెప్పి నేను ఎక్కడో చోట చదివాను. Is it true అండి?
అలా లేదు. ఇప్పుడు ఒక స్టోరీ రాస్తామంటే మనకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇప్పుడు నేను ఒక సస్పెన్స్ హారర్ ఒక ఫిలిం చేస్తేనే కూడా నాది ఒక ఫీలింగ్, ఎక్కడో చదివిన స్టోరీ ఎక్కడో అది అదన్నీ ఉంటుంది.
ఉమ్,
మనం ఇప్పుడు ఏదో లవ్ గురించి చెప్పాలి, తర్వాత ఏదో ఒక సమాజం గురించి చెప్పాలంటే ఆ లోపల ఫీలింగ్ నాకు ఉండాలి. ఇప్పుడు సూపర్ చేశాను, ఆ లోపల నాకు ఆ ఫీల్ ఉంది, ఇండియా ఇలా అవ్వాలి, ఇండియా ఇలా అయితే బాగుంటుంది, అది అందరికీ ఉంటుంది. నాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది, అక్కడ ఫిలిం చేస్తాను అంతే.
ఉమ్.
ఆ ఫీలింగ్ ఉంది అంటే అదే అని కాదు యాక్చువల్లీ.
అదేలేండి.
అంటే ఏమి ఏముందో నేను ఏం లైఫ్లో జరిగింది అదే నేను డైరెక్టర్గా నేను ఫస్ట్ టైం చేస్తా, డైరెక్టర్గా ఏదో లవ్ అయింది అదే నేను డైరెక్ట్గా చేశాను, అదన్నీ వస్తుంది. ఒక ఫిలం చేస్తే అంత పెద్ద హిట్ అయితే రకరకాల ఒక ఏమేమో వస్తుంది.
అవునులేండి. పైగా మీరేమో డైరెక్టర్గా బాగా సక్సెస్ఫుల్ అయ్యే,
ఆ దాంట్లో హీరోయిన్ అంటే ఓ ఇతనేమో ఎక్స్పీరియన్స్ చేశారా అది ఇది అని వస్తుంది. అలాంటి ఏం లేదండి.
సో హీరోయిన్తో ఎక్కువ కనెక్షన్ ఉండి ఉంటుంది ఉపేంద్ర గారికి.
అదే అదే అలా కనెక్షన్ ఉంటే నేను ఏ ఫిలం చేసేకే అవ్వదు.
బాగుంది బాగుంది.
అవును,
అంటే నార్మల్గా కాస్టింగ్ కౌచ్ అన్నవి, ఈ మీ టూ అని నేను సాయంత్రం డయాస్ మీద కూడా చెప్పా, మూమెంట్స్ మనకి ఇండస్ట్రీలో ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తున్నాయి. అది మీరు ఆ కాన్సెప్ట్ ఏలో తీశారు మీరు.
అదే అదే అది అది ఒక సబ్జెక్ట్ గా చేశాను నేను, ఏదో ఒక రియల్ గా జరిగింది నాకేమో అయ్యింది అలా కాదు యాక్చువల్లీ.
ఇది కాదు,
చూడండి, అన్ని ఫీల్డ్ లో దూ అదేమో చెప్తారు కదా కన్నడలో ఒక చెప్ప, దూರದ బెట్ట నుండిగే అని,
దూరపు కుండలో నునుపు.
నునుపు అని చెప్తారు కదా.
అవును,
అలా ఎప్పుడూ మనకి లోపల వస్తే తెలుస్తుంది మనకి ఇక్కడ ఎంత స్ట్రగుల్ ఉంది. బయట నుంచి చూసే వాళ్ళకి ఏంట్రా ఫిలం అది ఇది అని మాట్లాడుకుంటారు, బట్ ఇక్కడ తెలుసు మనం ఒక సీన్ చేస్తే ఎంత ఇది ఉంటుంది అని.
ఎంత కష్టం అది,
అది మనం చెప్పేకే అవ్వదు. ఒక ఎంత ప్రేమిస్తారో, ఎంత అభిమాని ఇది వస్తుందో, అలాగే కొంచెం నెగిటివ్ కమెంట్స్ వస్తుంది, ఏం చేసేకి అవ్వదు అది.
ఏం చేయలేంలేండి.
అదే అదే అది పార్ట్ ఆఫ్ the యా ఏం చేసేకి అవ్వదు.
పైగా ఇది ఇంత పెద్ద ఇండస్ట్రీలో
తెలి చాలా మందికి తెలి తెలియదు ఇక్కడ. అందరూ అనుకుంటారు ఇక్కడ ఏమి ఏమో ఇలా ఉంటుంది అలా ఉంటుంది ఏమో మీటు అది ఇది అనుకుంటారు.
చాలా జరిగిపోతుంది.
నా లేదు అని నేను చెప్పను, బట్ అదే కాదు యాక్చువల్లీ. నై
అంటే మీ టైంలో మీరు ఏ తీసిన టైం నైంటీ ఎయిట్ ఆ టైంకి అసలు ఈ కాన్సెప్ట్ కాస్టింగ్ కౌచ్ అని మీటు అని ఏమీ తెలియదు.
అదే అదన్నీ కొత్త కొత్తగా ఏమో వచ్చింది అది.
కానీ మీరు అప్పుడే దాన్ని టచ్ చేశారు, అది దానిలో గొప్ప విషయం.
ఏదండి, మహాభారత రామాయణం నుంచి ఇదన్నీ ఉంది, ఏం మరి కొత్తది ఏం కాదు అది. బట్ అది కొంచెం ఇప్పుడు ట్రెండ్ కి అలా చేశాను నేను.
అంటే సోషల్ మీడియా రావడం వల్ల ఎక్కువగా
అది ఇదయింది, స్ప్రెడ్ అయ్యింది. బట్ ఏమంటే ఇప్పుడు ఈ ఫిలం ఏ ఫిలంలో ఏమంటే దాన్ని కొంచెం డీప్ గా వెళ్ళాను. ఆ లవ్ అంటే ఏంటి, లవ్ ఉందా లేదా అని, అది కొంచెం డెప్త్ పోయింది అంతే.
ఇది పైన లవ్ స్టోరీ కాదు, నేను లవ్ చేస్తాను నువ్వు ఇది చే- అలా కాదు కదా. అది లవ్ గురించి డిస్కషన్ ఉంది ఆ ఫిలంలో.
అవును, ఎక్కువ లవ్ గురించేనండి.
లైఫ్ అంటే ఏంటి, లవ్ అంటే ఏంటి, ఎంత లవ్ చేస్తావు నువ్వు అని. అది డెప్త్ గా వెళ్ళిన తర్వాత ఏంటి కన్ఫర్మ్ అవుతుంది, లేదు ఇంత అమ్మాయి లవ్ చేస్తా ఉంది అని. తర్వాత అనుకుంటాడు దీనికోసం నేనేమారా చేయాలి అని, ఆ ఫీల్ లో పోతాడు, తర్వాత రియలైజ్ అవుతుంది. ఇలాంటి చాలా ఉంది దాంట్లో.
అవునండి.
It is all about love. Finally మళ్ళీ లవ్ సక్సెస్ అవుతుంది ఫిలంలో.
లవ్ సక్సెస్ అవుతుందండి.
యా యా
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు నార్మల్గా మీరు అప్పుడు ఈ సినిమా తీయకముందు కన్నడ సినిమాలు అన్నీ కూడా వేరే మోడ్లో ఉన్నాయి. అంటే ఆ సినిమాలు ఆ స్టైలు.
అవును, అది ఒక్క స్టైల్. అప్పుడు అందరూ మార్పులు తీసుకొని వచ్చారు చాలా మంది, నేనేమి కొత్తది కాదు. ఒక్క టైంలో ఉండే ఫిలంని కొంచెం మార్చాడు. ఏమంటే ఫస్ట్ ఒక ఏమి ఐతిహాసికం అలాంటిది, హిస్టారికల్ అలాంటి ఫిలం వచ్చాయి. తర్వాత ఒక కమర్షియల్ ఫిలం చేశారు, యాక్షన్ ఫిలం చేశారు, తర్వాత ఒక ఫ్యామిలీ ఫిలం చేశారు, లవ్ స్టోరీ చేశారు.
అవును.
అదన్నీ ట్రెండే ఆ టైంలో. అలాగే ఇదొక్క రకంగా నేను చేశాను అంతే.
అవునండి. తర్వాత మీరు చేసిన సినిమాలు అన్నీ కూడా వాటికి కల్ట్ ఫిల్మ్స్ అన్న స్టేచర్ వచ్చింది.
అది మీరిచ్చింది, అదే అది మీ మీ ఇది అభిమానం, మీ అదేంటో మీ గాడ్స్ బ్లెస్సింగ్, మీరందరూ చెప్పారు అదేంటో.
ఆ మీరు అది కాదు సార్, ఓ ఇప్పుడు ఓం లాంటి సినిమా కానీ అవన్నీ కూడా అప్పుడు అక్కడున్న రౌడీజము అవన్నీ న్యాచురల్గా బెంగళూరులో ఉన్న వాతావరణం అవన్నీ మీరు అవన్నీ ఎట్లా కన్సీవ్ చేశారు సార్ అసలు?
అదేంటో ఆ సబ్జెక్ట్ ఉండే టైంలో నా నా అది ఏమంటే నా కాలేజీలో ఉండే టైంలో ఏమేమి జరుగుతూ ఉంది అక్కడ, ఏమేమి న్యూస్ పేపర్లో వస్తూ ఉంది, మ్యాగజైన్స్లో ఏమేమి వస్తూ ఉంది, ఇదన్నీ మనకి తెలిసిన విషయమే. దానికి ఒక లవ్ స్టోరీ యాడ్ అయింది. ఆ లవ్ స్టోరీ యాడ్ చేసి ఇదన్నీ రియల్ రియల్ గానే చేస్తాము. నేను ఒక ర- ఏమి, ఇది రియల్ గా చేయాలంటే ఎలా చేసేదంటే, నేను ఒక్క ఐడియా పెట్టుకొని అది రియల్ రౌడీస్ వచ్చారు.
ఉమ్,
నేనేమంటే రౌడిజం మంచిది కాదు అని ఒక రౌడీనే చెప్పాలి అని, ఎవరో ఆర్టిస్ట్ చెప్తే బాగుండదని, రియల్ రౌడీసే ఇంత చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళు ఎవరైనా వస్తారా చేస్తారా అని నేను వెతుక్కొని వెళ్ళాను.
ఉమ్,
వాళ్ళు అడ్డాగిడ్డా చూస్తే అదే ఇదే బాగుంది కదా ఇక్కడే చేస్తామని రియల్ రియల్ గానే షూటింగ్ చేశాను అక్కడ.
అదే కదా.
తర్వాత వాళ్ళే వచ్చి చెప్తారు ఈ రౌడిజం వద్దు అనేది, మోర్ ఇంపాక్ట్ ఉండాలి అని చేశాను అంతే.
అదే మీ ఆ సిటీ మీద, ఎందుకంటే కొంచెం రౌ- బెంగళూరులో ఆ రోజుల్లో కొంచెం రౌడీజం ఎక్కువ ఉండే.
అదే అదే ఆ టైంలో అలా ఉంది. ఆ టైంలో ఉండే రౌడిజం వాళ్ళే పిలిచి వాళ్ళ వాళ్ళతోనే ఎండ్లో చెప్తారు వాళ్ళు రౌడిజం వద్దు అని లాంగ్ పడేసి పోతారు.
అవునండి, నాకు గుర్తుంది, నేను చూశాను ఆ సినిమా ఓం.
ఆ, అదే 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 అదే
అయితే ఇన్ ఇన్ జనరల్గా ఇప్పుడు మీరు డై సినిమా ఇండస్ట్రీలో మీరు టచ్ చేయని బ్రాంచ్ లేదు. ఆ, మీరు you're singer, you're something.
నేను ఒకే మాట చెప్తాను, ఇప్పుడు ఒక మంచి ఆపర్చునిటీ చెప్తాను, నా గురించి మీరు చెప్తారు. సింగీతం శ్రీనివాసరావు గారు తెలుసు కదా, ఆయన ఎంత గొప్ప డైరెక్టర్, ఎలాంటి ఫిలిం ఎలాంటి వెరైటీ చేశారు.
అవును అవునండి, అవును.
ఆ? మీరు చూసారు ఏమి పుష్పక్, అక్కడ హాలోజన్ ఒక చూసి చేసి ఒక ఫిలం చేశారు, ఒక ఫ్యామిలీ, ఒక కామెడీ ఫిలం చేశారు భాగ్యలక్ష్మి బారమ్మ అని.
పుష్పక విమానం.
ఇక్కడ Aditya three sixteen three six nine Balakrishna గారిది, అది సైన్స్ సైన్స్ ఫిక్షన్.
Three six nine Balakrishna గారు తీశారు. అవును.
మీరు చూడండి ఎంత వెరైటీస్, ఎంత ఫిలం.
అయ్యో, మా ఆ, రాజ్ పార్వయ్.
బాగా- అదే చూడండి, ఎంత గొప్ప డైరెక్టర్.
అమ్మో, అవునండి.
అలా అలా చెప్పాలి వాళ్ళకి.
మీరు గ్రేట్, ఎందుకంటే ఆయన లాంటి వాళ్ళని గుర్తు పెట్టుకుని మాట్లాడారు.
అయ్యో లేదండి, అవన్నీ మన- చాలా గ్రేట్ డైరెక్టర్స్.
అవును, తెలుగు అంటే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం అన్నిట్లోని
అన్ని లాంగ్వేజ్ లో చేసి, అన్ని లాంగ్వేజ్ సూపర్ డూపర్ హిట్ చేసి ఆ, అలాంటి వెరైటీస్ ఉంది కదా జానర్.
సంగీతం గారు. ఉమ్.
నాకు చెప్తారు మీరు అన్ని జానర్ చేశారు అది ఇది అని. నేను అప్పుడు గుర్తు చేసుకుని నేను ఎక్కడ చెప్పాలి ఇది అని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.